ఓం నమో వెంకటేశాయ. నల్లమల అడవులలో యురేనియం త్రవ్వకాలకు సంబంధించినటువంటి అంశాన్ని గురించి ఈ ప్రసార మాధ్యమాల్లో నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వస్తూ ఉన్నది, వార్తలు వస్తున్నాయి. 10 సంవత్సరాల క్రితం డెబీర్ అయినటువంటి ఒక అంతర్జాతీయ వజ్రాల గనుల సంస్థ ఈ అచ్చంపేట ప్రాంతంలో శ్రీశైలం పోయే మార్గంలో ఉండేటువంటి నల్లమల కొండలు కావచ్చు, అడవులు కావచ్చు, ఆ ప్రాంతంలో వాటిని తవ్వకానికి ప్రయత్నం చేశారు. కొంత శాంపిల్స్ కూడా సర్వే కూడా చేశారు. అప్పుడు పెద్ద ఎత్తున దానికి వ్యతిరేకమైన ఉద్యమం జరిగింది. వాస్తవానికి దానికి వ్యతిరేకంగా మేము కూడా మాట్లాడాం. చెంచుల యొక్క సంస్కృతి అవన్నీ దెబ్బతింటాయని, ఇప్పటికే ఆ చాలా ప్రాచీనమైనటువంటి గిరిజన తెగకు సంబంధించినటువంటి వాళ్ళు అంతరించిపోతూ, చాలా వేగంగా అంతరించిపోతున్న తెగ చెంచులు. ప్రధానంగా మహబూబ్ నగర్, కర్నూలు, ప్రకాశం జిల్లాలో ఉన్నారు. లక్షల్లో నుంచి వేలకి, వేలలో నుంచి వందల్లోకి పడిపోయేటువంటి పరిస్థితి వాళ్ళ జనసంఖ్య. కాబట్టి ఆ గ్రామాలను, వాళ్ళకి సంబంధించినటువంటి జీవన విధానాన్ని కాపాడడమే కాకుండా ఒక అంతర్జాతీయ సంస్థ వచ్చి వాళ్ళ ఇష్టారాజ్యంగా ఇక్కడ గనులు తవ్వటం అనేటువంటిది మన దేశ భద్రతకు శ్రేయస్కరం కాదు. పక్కన శ్రీశైలం డ్యామ్ కూడా ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఉద్యమించడం, తర్వాత అది అనేక అనేక కారణాల చేత ఆగిపోవటం జరిగింది. ఇప్పుడు యురేనియానికి సంబంధించి కూడా మన దేశంలో చాలా రాష్ట్రాల్లో యురేనియం యొక్క నిల్వలు ఉన్నాయి. ప్రధానంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ సామాజిక మాధ్యమాల్లో 50 లక్షల కోట్లు అని చెప్పి అంటున్నారు. 50 లక్షల కోట్ల విలువ చేసేటువంటి యురేనియం అక్కడ ఉంటుంది. అది తవ్వి తీయటానికి ఎంత ఖర్చు అవుతుంది? కోలారు బంగారు గనులు మొట్టమొదట బ్రిటిష్ వాళ్ళు ప్రారంభించినప్పుడు వాళ్ళు ఇక్కడి నుంచి షిప్పుల్లో బంగారం తీసుకెళ్లారు. మొట్టమొదట అక్కడ దొరికిన బంగారం ఎక్కువ, మట్టి తక్కువ, మట్టి శాతం తక్కువ ముడి బంగారంలో. కానీ క్రమేపీ ఇప్పుడు వచ్చేసరికి ఏమైందంటే కొన్ని టన్నుల మట్టి తవ్వితే కానీ, దాన్ని జల్లిస్తే కానీ, శుభ్రం చేస్తే కానీ ఒక గ్రాము బంగారము దొరకని స్థితికి కోలారు బంగారు గనులు వచ్చాయి. కాబట్టి ఆ కోలారు బంగారు గనులు మూసేశారు. గోల్డ్ ఫీల్డ్స్, కేజీఎఫ్ అంటారు, కోలారు గోల్డ్ ఫీల్డ్స్ పూర్తిగా మూసేశారు. అట్టనే అక్కడ ఉండేటువంటి ఆ ప్రాంతం మొత్తం మీద ఉండేటువంటి ఖనిజం యొక్క విలువ 50 లక్షల కోట్లు ఉంటుంది. దాన్ని తవ్వి తీయటానికి ఒక 25 లక్షల కోట్లు ఖర్చు అవుతుంది అనుకోవాలి మనం. కాబట్టి తవ్వకానికి ఎంత ఖర్చు అవుతుంది, మిగిలేది ఎంత, మన అవసరాలు ఎంత, దానికి ప్రపంచ మార్కెట్లో దానికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఎంత, ఎన్ని దేశాలు కొంటాయి, ఎంత కొంటాయి, ఇవన్నీ అధ్యయనం చేయాల్సిన అంశాలు.
కేవలము వామపక్షాల వాళ్ళు కానీ సినిమా వాళ్ళు కానీ వ్యతిరేకించారని చెప్పి ఆ ఒక్క కారణం చేతనే దాన్ని సమర్థించాల్సిన అవసరం లేదు. మనం కూడా అధ్యయనం చేయాలి, మన దేశ అవసరాలు ఎంత, నిజంగా ఈ రోజున అణుధార్మిక శక్తితోనే మరి విద్యుత్తును ఉత్పత్తి చేసేటువంటి ఈ విద్యుత్ కేంద్రాలు ఇంకా నిర్మాణం చేయాలన్నా, ఆ అవసరం మన దేశానికి ఉందా? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2014 నుంచి దేశంలో సౌర విద్యుత్తు విపరీతంగా పెరిగింది. ఇంకా కూడా సౌర విద్యుత్తును పెంచే దిశగా కదులుతూ ఉన్నారు. కాబట్టి ఆ రకమైన పద్ధతిలో అంటే విద్యుత్తు కోసం ఎంత అవసరం అవుతుంది, లేదా దానికి సంబంధించిన ఆ విద్యుత్తు అలాగే కల్పకంలాగా కావచ్చు, లేకపోతే తమిళనాడులో కొడకుళం కావచ్చు, రెండు విద్యుత్ కేంద్రాలు అక్కడ తమిళనాడులో ఉన్నాయి. అటువంటి ఇంకా నిర్మాణం చేయవలసిన ఆవశ్యకత ఉన్నదా? ఒకవైపున మనం కోల్ బొగ్గుకు సంబంధించినటువంటి థర్మల్ విద్యుత్తుని తగ్గించుకుంటూ వస్తున్నాం, హైడల్ ఎక్కడెక్కడ సాధ్యమవుతుందో అది పెంచుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఈ ఆటమిక్ పవర్కు సంబంధించి కూడా ఇంకా అవసరమా లేదా అధ్యయనం చేయటము, ఆ తర్వాత దానికి సంబంధించిన నిర్ణయము ఒక స్పష్టమైన సంస్థ చేయటం, ప్రభుత్వం చేయటం, ప్రభుత్వ ఏజెన్సీ చేయటం అవసరం. అదొకటి. రెండవది అణుధార్మికమైనటువంటి పదార్థాలని అంటే ఆ యురేనియం అది ఎగుమతి చేసుకోవడానికి ఉండేటువంటి అవకాశాలు ఎంత ఉన్నాయి, ఇతర దేశాలు కూడా అంతే విచ్చలవిడిగా ఎగుమతి చేస్తున్నాయా, దేని దేనికోసం ఉపయోగిస్తున్నారు, అది పొందిన తర్వాత ఎందుకోసం, శాంతి కోసమే ఉపయోగిస్తున్నారా, ఉద్రిక్తత కోసం ఉపయోగిస్తున్నారా, ఈ అంశాలన్నీ కూడా బహుశా ఉంటాయి అంతర్జాతీయ సూత్రాలు అనుకుంటున్నాను నేను. ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని చేయాలి. అదేవిధంగా అడవి పోతుందో, జంతుజాలము జీవజాలము పోతుందో అనేటువంటి విషయం ఎప్పుడు వస్తుందంటే అది ఓపెన్ కాస్టా కాదా. ఇప్పుడు మన గోదావరి సింగరేణి అక్కడంతా కూడా ముందు బొగ్గు బావులు ఉండేవి, అంటే లోపలికి రంధ్రం చేసుకుంటూ వెళ్ళి లోపల లోపల బొగ్గును తవ్వుకొని పైకి పంపించేటువంటి పద్ధతి. కానీ ఇప్పుడు పద్ధతి ఏంటి? ఇప్పుడు అశ్వారావుపేట దగ్గర కావచ్చు, మణుగూరు దగ్గర కావచ్చు, ఇంకా ఇది మన పాల్వంచి దగ్గర కావచ్చు, ఇక్కడంతా కూడా ఓపెన్ కాస్ట్ ప్రారంభమైంది. ఇప్పుడు మణుగూరు అనే ఊరే మాయమైపోతుంది, ఆ ఊరే తీసేయాలి అక్కడ. అంతేకాదు అశ్వారావుపేట తీసేయాలి, ఇంకా అనేక గ్రామాలు తీసేయాలి. ఎందుకని నేల మీద నుంచే బొగ్గును తవ్వుకుంటూ పోతున్నారు, మట్టి తవ్వినట్టుగా మన రోడ్డుకి హైవేకి మట్టి ఎలా అయితే ట్రాక్టర్లలో టిప్పర్లలో తవ్వుకొని పోతున్నారు, అట్లా బొగ్గును ఓపెన్ కాస్ట్ పైనుంచి భూమి ఉపరితలం నుంచే తవ్వుతున్నారు. కాబట్టి దానికి అడ్డంగా ఉండేటువంటి గ్రామాలన్నీ కూడా ఈరోజు వాటి భవిష్యత్తు ప్రశ్నార్థకం లేచిపోతాయి, తీసేస్తారు. ఒక ప్రాజెక్టు కట్టినప్పుడు మునక ప్రాంతమైనటువంటి ప్రదేశాల్లో ఉండే గ్రామాలు ఎలా అయితే తీసేస్తున్నారో అలా ఓపెన్ కాస్ట్ చేసేటప్పుడు అక్కడ ఉండేటువంటి గ్రామాలు కూడా తప్పకుండా పక్కకి వెళ్ళిపోవాలి. నష్టపరిహారం ఇచ్చి స్థలాలు ఇచ్చి అక్కడకు షిఫ్ట్ చేసేస్తారు. అదేవిధంగా నల్లమల కావచ్చు, ఇంకొక దగ్గర కావచ్చు, నల్లమల ఫారెస్ట్ కరీంనగర్ జిల్లాలో కూడా నల్లమల అనే పేర్కొంటున్నారు.
శ్రీశైలం కొండలు, అచ్చంపేట కొండలు, అక్కడ అచ్చంపేట వరకు ఉండేటువంటిది మాత్రమే నల్లమల ఫారెస్ట్. కరీంనగర్ జిల్లాలో ఉండేది దండకారణ్యం. ఇటు కడప జిల్లా నుంచి యువతలు ఉండేది శేషాచలం కొండలు. అటు తమిళనాడు కర్ణాటకలో ఉండేది నీలగిరి కొండలు. ఇటు నీలగిరి కొండలు కావచ్చు, శేషాచలం కావచ్చు, నల్లమల కావచ్చు. అదేవిధంగా ఇటు పోతే ఇటు మనకి విజయవాడ నుంచి అన్నవరం మీదుగా సింహాచలం వరకు ఉండేటువంటి కొండలు కావచ్చు. ఇవన్నీ తూర్పు కనుమల కిందకు వస్తాయి. గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉండే అడవి మొత్తం అది దండకారణ్యం కిందకు వస్తుంది. అలాగే వెస్టర్న్ ఘాట్స్ ఉన్నాయి మనకి. కేరళ నుంచి కర్ణాటక, గోవా, కర్ణాటక, మహారాష్ట్ర ఆ ప్రాంతం అంతా పోయేటువంటి కొండలు ఉన్నాయి. అవి పశ్చిమ కనుమలు. ఆ పశ్చిమ కనుమల్లో నైరుతి ఋతుపవనాల వల్ల వచ్చేటువంటి వర్షాల వల్లే మనకి గోదావరి, కృష్ణా నదులు పొంగి ప్రవహించి మన ప్రాజెక్టులు నిండుతున్నాయి. ఈ రోజున మనకి పశ్చిమ కనుమల్లో నైరుతి ఋతుపవనాలు వచ్చినప్పుడు వర్షాలు విపరీతంగా కురవడమో లేదా తేలికగా కురవడమో కారణం ఏంటంటే గ్రానైట్ కోసం అక్కడ విపరీతంగా విపరీతంగా లెక్క లేకుండా కొండలు తవ్వేయటం ఒకటి, దాని కారణంగా అక్కడ అడవులు నశించిపోవటం ఒకటి, దానివల్ల ఈరోజు వరదలు ముంచెత్తుతున్నాయి. నెల రోజుల పాటు భయంకరమైన వర్షాలు కురిసి రెండు రాష్ట్రాలు అతలాకుతలం అయిపోతే మనకి ఇక్కడికి వచ్చేటికి 5 లక్షలు 6 లక్షల క్యూసెక్ నీళ్లు కనపట్టాలి ఇక్కడ కృష్ణానదిలో, ఎక్కడ ప్రకాశం బ్యారేజీ దగ్గర. అంటే ఎటువంటి వర్షాలు అక్కడ కురుస్తున్నాయి, ఎంత నష్టం జరుగుతుంది, ఇది ఎంత ఎందుకు జరుగుతుందంటే ప్రకృతిని హరణం చేయడం కారణంగా, ప్రకృతిని ధ్వంసం చేయడం కారణంగా జరుగుతుంది. కాబట్టి అడవిని కాపాడుకోవాలి, ఖచ్చితంగా కాపాడుకోవాలి. మనం గిరిజనులు పాడు చేశాం, గిరిజన వ్యవస్థని పాడు చేశాం, గిరిజన సంస్కృతిని పాడు చేశాం, గిరిజనుల నాగరికుల్లో కలిపేశాం. ఈ రోజున మనం మరలా ఫారెస్ట్ సెక్యూరిటీ కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని పెట్టాం. ఒకప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ని కాపాడడానికి ఉన్నవాళ్లే గిరిజనులు. ఆ గిరిజనుల ఉత్పత్తుల వల్ల వాళ్ళు జీవిస్తూ ఉండారు. ఈరోజు గిరిజన కార్పొరేషన్ పెట్టి ఆ ఉత్పత్తులు మార్కెట్ చేస్తున్నారు. కాఫీ పండిస్తున్నారు, తేయాకు పండిస్తున్నారు, తేనె తీసుకొస్తున్నారు, కుంకుడుగాయలు తీసుకొస్తున్నారు. సహజంగా గిరిజనులు అడవిని కాపాడుతూ, పర్యావరణాన్ని కాపాడుతూ, దేశానికి కాపాడేటువంటి ఒక రక్షణ దళంలాగా వాళ్ళు ఉంటే ఆ వ్యవస్థను నాశనం చేశాం. వాళ్ళందరినీ నగరాల్లోకి తరిమేశాం. ఈరోజు నగరాల్లో ఉండేటువంటి వాళ్ళు కర్ర కొట్టుకోవడానికో, కర్ర దొంగలు కొట్టుకోవడానికో, అడవిని ధ్వంసం చేయడానికో, మైనింగ్ చేయడానికో అక్కడికి పోతున్నారు. అది ఏ మైనింగ్ అయినా సరే, గ్రానైట్ మైనింగా, శాండ్ మైనింగా, లేకపోతే క్వారీలు పెట్టుకొని ఈ కంకర ఇటువంటి ఇల్లు కట్టుకోవడానికి రోడ్లు వేసుకుని చేసేటువంటి క్వారీయింగా, ఇది మొత్తం భారతదేశంలో ఒక మాఫియాలాగా తయారై కూర్చున్నారు. ప్రభుత్వాలను శాసించేటువంటి స్థితికి వచ్చి కూర్చున్నారు. లిక్కర్ మాఫియా తర్వాత ఈ దేశంలో పెద్ద మాఫియా ఈ మైనింగ్ మాఫియా. ఈ మైనింగ్ మాఫియా రాజకీయ పార్టీలను పోషిస్తున్నాయి. ఈ మైనింగ్ మాఫియా ప్రభుత్వాల్ని శాసిస్తున్నాయి. ఈ మైనింగ్ మాఫియాల వాళ్లే ఇంకా అనేక రంగాల్లో వచ్చి కూర్చో ఉన్నారు. కాబట్టి ప్రకృతి వనరుల్ని నాశనం చేస్తూ ఉన్నారు. మూడోది, అమెరికా ప్రపంచంలో పెద్ద దేశం. అమెరికాలో మినరల్స్ వాళ్ళు ఎవరు ఏది ఇప్పటి వరకు బయటికి తీయట్లేదు. పెట్రోల్ బయటికి తీరు, ఇనుము బయటికి తీరు, బాక్సైట్ బయటికి తీరు. ఏ ఒక్క మినరల్ కూడా, ఏ ఒక్క ఖనిజము కూడా భూమి నుంచి వాళ్ళు తవ్వటం లేదు. ఎందుకని? మూడవ ప్రపంచ దేశాల్లో దొరికేటువంటి ఖనిజాలన్నింటినీ చాలా తక్కువ ధరకు ఈరోజు కొనుక్కుని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఇంకా ఖనిజాలే దొరకవు అని చెప్పి దుకాణాలు బంద్ చేస్తే ఆ రోజున అమెరికా తన దగ్గర ఉండేటువంటి ఖనిజాలు తీస్తారు. ప్రపంచ మార్కెట్లో చాలా పెద్ద రేటుకి, ఎక్కువ రేటుకి అమ్ముకుని అప్పుడు లాభాలు గడిస్తారు. అది వాళ్ళ వ్యూహం. చైనాలో కావచ్చు, రష్యాలో కావచ్చు, ఎక్కడైతే యురేనియం త్రవ్వకాలు జరుగుతున్నాయో అక్కడ ఉన్నటువంటి జనాభా ఎంత, జనావాసాల మధ్య జరుగుతున్నదా, లేకపోతే ఆ ఉత్తర ధ్రువానికి దగ్గరగా ఉండేటువంటి ఈ అటువంటి ప్రదేశాల్లో జరుగుతున్నదా అనేటువంటిది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొద్దిగా ఆ సమాచారం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ ఏజెన్సీ సంస్థ కావచ్చు, లేదా స్వతంత్రంగా ఎవరైనా కావచ్చు, దాని మీద అధ్యయనం చేసి కేవలం కమ్యూనిస్టులు మాట్లాడారని కాకుండా, కేవలం సినిమా వాళ్ళు మాట్లాడారని కాకుండా, మనం కూడా మన వైపు నుంచి అంటే దాన్ని సమర్థించే వాళ్ళు, యురేనియం త్రవ్వకాలను సమర్థించేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక స్వతంత్ర సంస్థ గనక నిజాయితీగా ఒక నివేదిక ఇస్తే దాన్ని ఆధారం చేసుకుని ముందుకు పోవటమే మంచిది. ఒకసారి మన చేతుల్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనం చేయగలిగింది ఏమీ లేదు. ఈ రోజున అనేక దగ్గరలో కొండలు మాయమైపోయినాయి. కొండలు ఎప్పుడైతే పోయినాయో అడవులు పోయినాయి. అడవులు ఎప్పుడైతే పోయినాయో అక్కడ జీవజాతులు పోయినాయి. జీవజాతులు ఎప్పుడైతే పోయినాయో మొత్తం ప్రాకృతికమైనటువంటి పరిస్థితి మొత్తం మార్పు వచ్చింది. దాని కారణంగా ఈరోజు భూమి మీద అనేక రకాల ఉపద్రవాలు జరుగుతున్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, ఒక్కటి పోతే అన్ని పోతాయి, అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని నిజంగా మనకు అవసరమా, నిజంగా అంత మార్కెట్ ఉందా, నిజంగానే లక్షల కోట్లు మనం సంపాదిస్తామా? ఇప్పుడు అక్కడ కూడా దాదాపు మనకి ఇనుము సంబంధించి బయ్యారం బొగ్గు గనులకు సంబంధించి 14 లక్షల కోట్లు, 1,40,000 కోట్లు, 1 లక్ష అదేదో చాలా పెద్ద మొత్తంలో అక్కడ బయ్యారం ఇనుము ఖమ్మం జిల్లాలో ఆ ప్రాంతంలో దొరికేటువంటి ఇనుము అన్ని లక్షల కోట్లు విలువ చేస్తుందని చెప్పి పత్రికల్లో వార్తలు చూసాం మనం. ఇక్కడ మనకు గాలి జనార్దన్ రెడ్డి వాళ్ళ దగ్గర నుంచి ఇనుము ఇక్కడ నుంచి మన కృష్ణాపట్నం ఓడరేవు నుంచి చైనాకి ఎగుమతి అవుతుండేది, ఇప్పుడు ఆగిపోయింది అది. అక్కడ ఓబులాపురం దగ్గర లారీ ఉంటే కృష్ణాపట్నంలో లారీ ఉండేది. సుమారు 400-450 కిలోమీటర్ల దూరంలో ఎక్కడైనా చిన్న చిన్న గ్యాప్స్ తప్ప ఇన్ని వందల కిలోమీటర్లు లారీలు వరుసగా ఐరన్ ఓర్ తీసుకుని పోతూ ఉండేవి. కొన్ని లక్షల లారీలు ఇక్కడి నుంచి పోయినాయి. దేశానికి ఎంత ఆదాయం వచ్చిందో భగవంతుడికి ఎరుక, ఎవరెంత సంపాదించుకున్నారో భగవంతుడికి ఎరుక, ఏ ఏ పార్టీలో వాళ్ళు ఎంత తిన్నారో భగవంతుడికి ఎరుక. కానీ అక్కడ ఉండేటువంటి కొండలు మాత్రం కరిగిపోయినాయి, అక్కడ వర్షపాతం తగ్గిపోయింది, అక్కడ ఉండేటువంటి ఈ పశుపోషణకు కావలసినటువంటి వాతావరణం మొత్తం దెబ్బతినింది. దీని గురించి కూడా అధ్యయనం చేయాలి కదా. కాబట్టి దేశంలో ఇప్పుడు అక్కడ మన టుటికోరిన్లో జరిగినటువంటి ఉద్యమం, రాగి పరిశ్రమ మూసివేయించడానికి జరిగిన ఉద్యమం వెనుక క్రైస్తవ సంస్థలు ఉన్నాయి వాస్తవం. అదేవిధంగా ఈ అణు విద్యుత్ కేంద్రం దానికి సంబంధించిన ఉద్యమంలో కూడా ఇద్దరు బిషప్పులు ఉన్నారు. వాళ్ళ పేరు, ఒక అతని పేరు శంకరన్, ఇంకేదో ఒక పేరు ఉంది. వాళ్ళిద్దరూ ఉద్యమం చేశారు. స్వయంగా అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగే దానికి సంబంధించిన సమాచారం కూడా చెప్పారు, లేరని కాదు. అదేవిధంగా వెస్టర్న్ ఘాట్స్ కేరళలో విపరీతంగా ధ్వంసం చేయటం వెనక కూడా ఒక క్రిస్టియన్ మిషనరీ పని ఉంది. వాళ్ళు విపరీతంగా అక్కడ కొండలంతా తవ్వటం, అక్కడ ఏదేదో కట్టడం జరిగింది. దానివల్ల వరదలు వచ్చేటువంటి నివేదిక కూడా ఒకటి ఉంది. ఇవన్నీ లేక కాదు, ఉన్నాయి. వీటన్నింటి మధ్యలో ఏది ఎంతవరకు చేయటం సమంజసము అనేటువంటిది ఒక స్పష్టమైనటువంటి నివేదిక ఆధారంగా ముందుకు వెళ్ళటం మంచిదని చెప్పి అభిప్రాయపడదాం. అందరూ అదే పనిగా.